పూర్వకాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తను ప్రజల్ని ఎంతో ఇబ్బంది, ఎంతో భయభ్రాంతులకు గురిచేసి చాలా ఇబ్బంది పెట్టేవాడు. అలాగా ఒకసారి కొన్ని రోజుల తర్వాత తను బ్రహ్మకు తపస్సు చేసి బ్రహ్మ ద్వారా ఏదైనా వరం పొందాలనే ఆశతో కొండ మీదకు వెళ్ళి చాలా రోజులు అతి భయంకరంగా వాన, వరద, అగ్ని అలాగే తుఫాన్ వంటి ప్రమాదాల్లో కూడా చాలా చాలా భయంకరంగా అతి భయంకరంగా తపస్సు చేస్తాడనమాట. తపస్సు చేసిన చాలా కాలం రోజులకి బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, మహిషాసుర నీకు ఏం వరం కావాలి అని అడిగాడు. అడిగిన తర్వాత అప్పుడు మహిషాసురుడు, బ్రహ్మ నాకు ఎవరి నుంచి ఎటువంటి చావు రావకూడదని వరం కోరతాడు. అప్పుడు బ్రహ్మ ఏమంటాడంటే, మహిషాసుర నీకు ఒక్క ఆడదాని చేతిలో తప్ప ఎవ్వరి వల్ల కూడా నీకు చావు రాదు, ఏ మగ వాడి వల్ల కూడా నీకు చావు రాదు, ఒక్క ఆడదాని చేతిలోనే నీ చావు ఉందని చెప్పేసి బ్రహ్మ అయితే ప్రత్యక్షమయ్యి తనకి ఈ విధంగా వరాన్ని అయితే ఇస్తాడు. ఆ వరాన్ని అందుకున్న ఆ వరాన్ని అందుకున్న మహిషాసురుడు అతి గర్వంతో పొగరుగా, ఏ ఆడది నన్ను ఏం చేస్తుంది, ఏ శక్తి నన్ను ఏం చేస్తుంది, నాకు చావే లేదనుకుంటూ గర్వంతో ప్రజల్ని అలాగే దేవతాలోకమూర్తులు వీళ్ళందరినీ కూడా భయపెట్టి అలాగే ఆఖరికి ఇంద్రుడి సింహాసనాన్ని కూడా తను కబ్జా చేసి చాలా అతి దారుణంగా దేవతలందరూ పారిపోయే విధంగా చేస్తాడనమాట. చేసిన తర్వాత అప్పుడు మొత్తం దేవతామూర్తులందరూ కూడా ఇంద్రు ఇంద్రునితో సహా బ్రహ్మ, విష్ణు, శివుని వద్దకు వెళ్ళి ఈ పరిష్కారానికి మార్గం ఏమిటని అడుగుతారనమాట. అడిగిన తర్వాత అప్పుడు బ్రహ్మ, విష్ణు ఈ మహేశ్వరుల వద్ద నుంచి ఒక మహాశక్తి వెలుగు మానవ రూపం అయితే తయారవుతుందనమాట. ఆ రూపమే దుర్గమ్మ తల్లి అమ్మవారు అవతారం అయితే అవుతుందనమాట. ఆ తల్లి ఎనిమిది చేతులతో ఆయుధాలతో సింహంపై కూర్చొని మహా వెలుగు రూపంలో అయితే ఆమె వస్తుందన్నమాట. అప్పుడు మహిషాసురుడికి అమ్మవారికి ఇద్దరి మధ్య మూడు రోజులు రాత్రి పగలు తేడా లేకుండా వాళ్ళిద్దరి మధ్య కంటిన్యూగా యుద్ధం అయితే జరుగుతుంది. అలాగే మహిషాసురుడు కూడా ఎద్దు రూపం, గజ రూపం, సింహ రూపం ఈ రూపాలను ఈ విధంగా మారుస్తూ కూడా అమ్మవారి పైన యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇంకా చివరికి తానే లొంగిపోతాడనమాట. లొంగిపోయిన తర్వాత కూడా తనకి పొగరైతే తగ్గదు. అమ్మవారు కూడా అలానే రాత్రి పగలు తేడా లేకుండా యుద్ధం చేస్తూ తన త్రిశూలంతో మహిషాసురుడు గుండెని చీలుస్తుందన్నమాట. అలా చీల్చడంలో తన రక్తం అంతలక్క కూడా ఎర్రగా ప్రవహిస్తుందన్నమాట. అప్పటి నుంచి అప్పటి నుంచి తన త్రిశూలంతో గుండెని చీల్చిన వెంటనే అక్కడికక్కడే మహిషాసురుడు అంతమైతే జరిగిందనమాట. అప్పటి నుంచి దేవతలందరూ కూడా అమ్మవారిని మహిషాసుర మర్దినిగా ఇంకొక అవతారంగా పేర్కొంటారనమాట. అలాగే మన దసరా నవరాత్రుల్లో ఒక రోజైనటువంటి అమ్మవారి రూపం మనకు మహిషాసుర మర్దినిగా కూడా కొలుస్తూ ఉంటాం కదా, ఇది మీ అందరికీ తెలిసిందే. దీనివల్లే అమ్మవారికి మహిషాసుర మర్దిని అని పేరు వచ్చిందన్నమాట. అప్పుడు దేవతలందరూ కూడా అమ్మవారిపై కాంతులతో పువ్వులతో చాలా అలంకరణ చేస్తూ జేజేలు పలుకుతూ ఉంటారన్నమాట. అప్పటి నుంచి ప్రజలు కూడా చాలా హాయిగా సంతోషంగా కూడా ఉంటారన్నమాట. అలాగే అమ్మవారిని ప్రతి ఒక్కరు అప్పటి నుంచి మహిషాసుర మర్దినిగా పూజిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెసిపీస్తో పాటు మరిన్ని ఇలాంటి స్టోరీస్ పొందడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేసి కామెంట్ చేయండి వీడియో అనేది.